నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడున్న జనరేషన్లో ఫోన్ లేని జీవితాన్ని ఎవ్వరు కూడా ఊహించుకోలేరు.
ఎస్
అంటే ఒక 20 ఇయర్స్ నుంచి విపరీతంగా ఫోన్ యూజ్ చేస్తూ ఉన్నారు. చాలామంది ఫోన్కే అలవాటైపోయారు.
ఎస్ అవునమ్మా.
సో అలాంటి ఫోన్లో ఫోన్ నంబర్ అంటేనే న్యూమరాలజీ, numerology అంటేనే ఫోన్ నంబర్. 5th ప్లేస్లో, 6th ప్లేస్లో, 10th ప్లేస్లో సరైన నంబర్స్ ఉండాలి అని అన్నారు.
అవును.
ఆ నంబర్స్ సరిగ్గా లేకపోతే మన జీవితానికే ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది అని అన్నారు. అంటే 5th ప్లేస్లో, 6th ప్లేస్లో, 10th ప్లేస్లో ఏ నెంబర్స్ ఉంటే జీవితం బాగుంటుంది అంటారు?
ఎస్ అమ్మా,
ఒక్కసారి తెలియజేస్తారా?
ఖచ్చితంగా అమ్మా. ఇదేంటంటే మనకు మొబైల్ నంబర్ ఇప్పుడు ఉన్న జనరేషన్కి కంపల్సరీ. కంపల్సరీ ఏంటంటే ప్రతి వ్యక్తికి కూడా మనము 10th class దాటిన తర్వాత పిల్లలకి ఇంటర్ వెళ్ళంగానే ఫోన్ నంబర్స్ ఇస్తున్నాం, ఫోన్లు ఇస్తున్నాం.
అవును.
కమ్యూనికేషన్ ఎట్లా ఉంది వాళ్ళకి తగ్గట్లు ప్రతి అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి మనం టోటల్గా ఇప్పుడు మనము 10th class లోపు వాళ్ళకైతే పిల్లలకు ఫోన్లు ఇచ్చి పంపించట్లేదు. 10th తర్వాత ఇంటర్ తర్వాత కంపల్సరీ ఫోన్ ఇస్తున్నాం, వాళ్ళకు బ్యాంక్ అకౌంట్ వస్తుంది, వాళ్ళకి అవన్నీ వస్తాయి. కానీ ఇక్కడ నంబరే మనల్ని శాసిస్తుంది, నంబరే మనకు సగం దరిద్రం అని చెప్తా.
ఓకే.
ఎందుకంటే ఆ మొబైల్ నంబర్లో కరెక్ట్ నంబర్స్ లేకపోతే మనిషిని అల్లకల్లోలం చేసి జీవితమే నాశనం చేస్తుంది. దీనికి ఏంటంటే 5, 6 అండ్ 10th places చాలా కీలకం ఫోన్ నంబర్లో.
ఫోన్ నంబర్లో.
ఇదివరకు కూడా మనం చాలా చెప్పుకున్నాము.
అవును.
ఈ ప్లేసెస్ చాలా కీలకం. ఎందుకు ఈ ప్లేసెసే కీలకం అని చెప్తున్నామంటే 5వ స్థానం అనేది మనకు సంబంధ బాంధవ్యాల్ని క్రియేట్ చేస్తుంది,
రిలేషన్షిప్స్.
రిలేషన్షిప్ని క్రియేట్ చేస్తుంది.
ఓకే.
సంబంధ బాంధవ్యాలు రిలేషన్షిప్ని క్రియేట్ చేస్తుంది. ఏంటి 5వ స్థానం అనేది బుధుడి స్థానం. ఇక్కడ చాలామంది కొన్ని క్వశ్చన్స్ రావచ్చు, మొబైల్ నెంబర్ లేనప్పుడు ఇవన్నీ లేవా అంటే మొబైల్ నెంబర్ వచ్చింది కాబట్టి ఈ క్వశ్చన్ అనేది వచ్చింది, ఈ ఆన్సర్ కూడా వచ్చింది.
ఇవన్నీ వచ్చాయి.
ఇక్కడ ఒకవేళ ఈ సంబంధ బాంధవ్యాలకు సంబంధించింది ఈ 5 ప్లేస్. 6వ స్థానం వచ్చేసి ఆర్థిక లావాదేవీలకు సంబంధించింది.
డబ్బులకి.
ఆర్థిక లావాదేవీలకు అంటే ఫైనాన్స్కు సంబంధించినది.
ఇది ఆర్థిక లావాదేవీలకు సంబంధించింది. 10వ స్థానం వచ్చేసి మనము నంబర్ 1 పొజిషన్లో ఉండాలా ఉండకూడదా, ఏ పొజిషన్లో ఉంటున్నాం, మంచి పొజిషన్ ఇచ్చేది ఈ 10వ స్థానము.
అవును.
ఇది ఒక ఇంజన్ నంబర్ అని కూడా అంటాం దీన్ని.
ఓకే.
10వ స్థానాన్ని ఇంజన్ నంబర్ అని కూడా మనం అంటాం. ఇక్కడ ఈ ఇంజన్ నంబర్ పవర్ వచ్చేసి మనకి ఇది కదిలితేనే మిగతా ఈ ప్లేస్ అయినా 1 నుంచి 10 స్థానాలైనా కూడా కదిలేది. ఇది నంబర్ 1.
ఓకే.
ఇక్కడ మనం ఏది చేయాలన్నా ఇది వస్తుంది. ఈ రెండు కూడా కీలకంగా ఉంటాయి. ఇది కరెక్ట్గా ఉండి ఈ రెండు కరెక్ట్ లేకపోతే ఇక్కడ కమ్యూనికేషన్ ఉండదు, మనీ ఉండదు. ఇంకొకటి 7th place relationship వస్తుంది. అది నెక్స్ట్ ఇంకొక వీడియోలో చెప్పుకుందాం దాని గురించి.
ఓకే.
ఇక్కడ ఒక్కొక్క స్థానం ఒక్కొక్కటి ఉంది కాబట్టి ఇక్కడ సంబంధ బాంధవ్యాలు మనకు చిన్నపిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా సరే, మన అమ్మనాన్నలకు కావచ్చు, భార్యాభర్తలకు కావచ్చు, ఎవరికైనా సరే ఈ స్థానం, ఈ 5వ స్థానం అనేది డబ్బుని క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు సంబంధాలు ఉంటేనే కదా, ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఉన్నాడు, ఒక ఎల్ఐసి ఏజెంట్ ఉన్నాడో, ఇంకొక ఏజెంటో, లేకుంటే ఒక పెద్ద వ్యాపారవేత్త ఉన్నాడో, ఇంకొక ఎవరైనా ఉన్నారో, రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండాలి.
రిలేషన్షిప్ స్ట్రాంగ్గా వర్కౌట్ అవుతుంది.
ఇప్పుడు మనం ఎక్కడున్నా సరే, ఒకవేళ మనము ఒక ఆర్మీలో కావచ్చు, ఒక పోలీస్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీ కావచ్చు, ఒక అడ్వకేట్కి సంబంధించి కావచ్చు, ఎవరైనా సరే ఒకరికొకరు రిలేషన్షిప్ను ఉంచేదే ఈ 5వ స్థానము.
ఓకే.
మీరు ఎక్కడ ఉండండి, మీరు ఏ పని చేయండి, ఇలా చేస్తుంది.
ఇప్పుడున్న బిజీ లైఫ్లో మాట్లాడుకోవడానికి కూడా టైం దొరకట్లేదు.
ఎస్, టైం ఉండలేదు, అందుకనే ఎక్కువ ఫోన్లోనే నడిపిస్తున్నాం, ఫోన్లోనే మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఈవెన్ బెడ్రూమ్లో ఉండి, మనం బెడ్రూమ్లో ఉంటాం, నేను ఉంటాను అనుకోండి, మా వైఫ్ అయితే నాకు కిచెన్లోంచి ఫోన్ చేస్తుంది, పిలవడానికి కూడా టైం ఉండలేనంత ఇదిగా అయిపోయినారు.
ఆహా.
ఇంకొకటి సరే, ఇది ఒక విడ్డూరంగా అనిపించినా సరే, పక్కింట్లో ఫ్రెండ్ ఉంటాడు, లేకుంటే ఎదురింట్లో ఫ్రెండ్ ఉంటాడు, లేకుంటే ఇంటి ముందుకు వస్తాడు ఫ్రెండు, కాల్ చేసి పిలుస్తారు.
కాల్ చేస్తాం.
కానీ మీ భార్యకు లేకుంటే మీ పిల్లలకు చెప్పడానికి సంశయిస్తారు. కాల్ అయితే డైరెక్ట్ అతనికి చెప్పినట్టే కదా. అట్లాంటి స్థానంలో ఈ 5వ స్థానము సరిగ్గా లేకపోతే గనక మీ రిలేషన్షిప్ కట్ అయిపోతుంది. మీ రిలేషన్షిప్ అనేది సరిగ్గా లేనప్పుడు మెయిన్గా వ్యాపార సంబంధం వాళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ ఇది.
అంటే ఏ నంబర్ ఉంటే బెటర్ అంటారు 5 ప్లేస్లో?
ఇక్కడ ఇది ఉండాలి. ఈ స్థానంలో ఒక నంబర్ చెప్తాను, ఈ స్థానం చాలా కీలకం. ఇక్కడ ఉండకూడనివి ఏంటి చెప్తా. ఫస్ట్ ఉండాల్సినటివి వాళ్ళకి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది అది.
ఓకే, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీరు ఇస్తారు.
ఇక్కడ ఎవరికి కూడా ఉండకూడని నంబరు 0.
0.
ఎవరికి ఇది 0 ఉంటే కనుక ఈ సంబంధ బాంధవ్యాలు అనేది 0 చేస్తుంది, మనిషికి రిలేషన్షిప్ తగ్గిస్తుంది.
ఫిఫ్త్ ప్లేస్లో జీరో అయితే అస్సలు ఉండకూడదు.
ఎస్, ఫిఫ్త్ ప్లేస్లో అయితే 0 అయితే ఖచ్చితంగా ఉండనే ఉండకూడదు. ఈ 0 ఉండడం వలన ఇతనికి రిలేషన్షిప్ స్థానం అనేది ఇదంతా కూడా చాలా ఇబ్బందులు పాలు చేస్తుంది, ప్రాబ్లంని క్రియేట్ చేస్తుంది. ఈ సంబంధ బాంధవ్యాలు నెక్స్ట్ ఏంటంటే మొత్తానికి రిలేషన్షిప్ అనేది ఉంచనీయదు, బిజినెస్ పవర్ని రానియదు, ఏది కూడా లేకుండా మిమ్మల్ని జీరో చేస్తుంది. మీరు కావాలంటే ఈ నంబర్ 0 ఉన్న వాళ్ళు మీరు చూసుకోండి. మీకు ఏ బిజినెస్లో ఉన్నా సరే ఒకరికొకరు రిలేషన్షిప్, పై అధికారి ఇప్పుడు ఒక జాబ్లో ఉన్నాడు, మనం ఎక్కడున్నా సరే ఇండియా మొత్తం మీద కావచ్చు, ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఈ స్థానము 0 అయితే మీకు ఒకరికొకరు రిలేషన్షిప్ అనేది తగ్గుతుంది. ఎప్పుడు కూడా అగ్గి మీద గుగ్గిలంలాగా అట్లనే పనిచేస్తూ ఉంటారు.
ఓకే.
ఇంట్లో భార్యాభర్తలు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరికైనా సరే ఇది చేస్తుంది. నెక్స్ట్ ఒకవేళ ఈ స్థానంలో 8 వచ్చింది అనుకుందాం. ఈ స్థానంలో 8 వస్తే ఏమవుతుందంటే ఎప్పుడు కూడా మీ రిలేషన్షిప్లో గొడవలు అవుతూ ఉంటాయి. మీ మధ్యలో రిలేషన్షిప్ అనేది గ్యాప్ వస్తుంటుంది. ఎప్పుడు కూడా మీరంటే అసలు నచ్చదు ఎవరికి. అట్లాంటి మీరు ఈ నంబర్ ఉన్న వ్యక్తులకు ఎవరు నచ్చరు.
ఫిఫ్త్ ప్లేస్లో 8 అయితే అస్సలు ఉండకూడదు.
8 ఉంటే వాళ్ళ రిలేషన్షిప్ స్లో చేస్తుంది, వాళ్ళకు బిజినెస్ స్లో చేస్తుంది, వాళ్ళకి ఎవరైతే వాళ్ళతో మంచి కలిసి ఉండాలి, బాగుండాలి అన్న ఉద్దేశంతో ఉన్నప్పుడు ఇది కలవనీయదు, స్లో చేస్తుంది, దూరం చేస్తుంది, ఇబ్బందుల పాలు చేస్తుంది.
కలవనివ్వదు.
ప్రతి బిజినెస్ వ్యక్తికి కూడా ఈ నంబర్ ఉండకూడదు. ఈ 2 నంబర్లు లేకుండా ఏ నంబర్ ఉండాలి? మీ డేట్ ఆఫ్ బర్త్ ఏమొచ్చింది, ఆధార్ కార్డులో వచ్చినా లేదా సర్టిఫికేట్ అయినా సరే, ఒరిజినల్ అయినా సరే, ఏ డేట్ ఆఫ్ బర్త్ అయినా సరే చూసి నంబరు నేను చెప్తాను, మీరు తీసుకోవచ్చు.
ఓకే. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీరు ఇస్తారు.
డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీరు తీసుకోవచ్చు. పోనీ 6th place అనుకుందాం. ఇక్కడ ఇది సంబంధ బాంధవ్యాలకు సంబంధించింది, ఇది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కింద నా నంబరే ఉంది, నేనే మాట్లాడతాను, మీకేం ఇబ్బంది లేదు. చేసి కన్సల్టేషన్ తీసుకోండి, మా వాళ్ళు తర్వాత మీకు కాల్ చేసి మీకు క్లియర్గా చెప్తారు, చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి 6th place అండి. 6th place ఏంటి? ఆర్థిక లావాదేవీలకు సంబంధించింది, డబ్బుకు సంబంధించినది. డబ్బుకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బుకు సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ఈ 6వ స్థానంలో మన మొబైల్లో జరుగుతాయి. అదేంటి సార్ బ్యాంక్ అకౌంట్లో జరుగుతాయి? బ్యాంక్ అకౌంట్ నెంబర్ వేరు. ఇక్కడ మనకు డబ్బు రావాలి అన్నప్పుడు ఇది ఖచ్చితంగా కీలకం. ఈ 6వ స్థానంలో సేమ్ మళ్ళీ 0 వచ్చిందా, మీ దగ్గర ఎంత డబ్బు వచ్చినా, మీరు కొన్ని కోట్లు ఉన్నా సరే, మీ దగ్గర ఏమి చేస్తున్నా సరే, ఈ 0 6th place 0 ఉంటే నంబర్ కాబట్టి 0 అయిపోతే, ఆ 0 ఉంటే ఏమవుతుంది?
ఓకే. అది డబ్బుకి సంబంధించిన నంబర్ కాబట్టి 0 రావద్దు.
0 అయిపోతుంది.
డబ్బు రాదు.
మనీ అంటే రాదు, ఒకటి వచ్చినా కూడా మిగిలదు ఎక్కువ శాతం, ఇది ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఓకే.
ఇక్కడ చాలా ఇబ్బంది.
నేను చాలామంది చూశాను, ఏదో ఉట్టిగా చెప్పట్లేదు. నా నంబర్ ఒకటి ఉండేది, ఇక్కడ 5, 6, 7 స్థానాల్లో 8 8 ఉండేది, 888.
888.
ఐదో స్థానంలో 8, అందరితో గొడవలు, కొట్లాటలు, ఇబ్బందులు. ఆరో స్థానంలో 8, డబ్బు రావాలంటే కూడా చాలా ప్రాబ్లం. ఏడో స్థానంలో 8, రిలేషన్షిప్లో గొడవలు. ఈ మూడు కూడా చాలా కీలకంగా పనిచేసాయి నాకు అప్పుడు.
ఓకే.
ఈ ఆరో స్థానంలో కూడా సేమ్ మనీ ప్రాబ్లమ్స్ అనేటివి మీకు రావాలంటే చాలా లేట్ అవుతుంది డబ్బు రావాలంటే మాత్రం. ఒకవేళ మళ్ళీ ఇక్కడ 10th ప్లేస్లో ఈ నంబర్లు రిపీట్ అయినాయి అనుకోండి, చాలా ఇబ్బంది. మళ్ళీ Same మళ్ళీ 8 వచ్చిందా
Okay. సెకండ్ టైం రిపీట్ అవ్వకూడదు.
అంటే ఇక్కడ నంబర్స్ 2 నంబర్స్ కన్నా ఏ నంబర్ ఎక్కువ ఉండకూడదు. ఒక 3-4 నంబర్లు, ఒక 3 నంబర్స్ రిపీట్ అవ్వచ్చు, అది వేరు. నెక్స్ట్ అది ఇక్కడ ఈ స్థానాల గురించి మనం తెలుసుకుంటాం కాబట్టి సేమ్ మళ్ళీ ఇక్కడ 0 కానీ 1 కానీ 10th ప్లేస్లో 2 కానీ 3 కానీ 4 కానీ 7 కానీ 8 కానీ 9 కానీ 0 కానీ 0 వచ్చింది కదా, ఇక్కడ ఈ నంబర్స్ రావద్దు.
ఓకే.
10వ స్థానంలో అంటే ఏంటి, మనకు ఒక ఇంజిన్ నంబర్. ఈ ఇంజిన్ నంబర్లో 0 వస్తే ఏమవుతుంది, మన ఇంజిన్ ముందుకు కదలదు, అక్కడే అయిపోతుంది.
<laughs>
నెక్స్ట్ అదే 10వ స్థానంలో 1 ఉంది, 1 ఉంటే ఏమవుతుంది, నెక్స్ట్ మన ట్రైన్ బాగా పరిగెడుతుంది, కానీ పరిగెత్తి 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 వచ్చిందంతా గాలికి కొట్టుకుపోతూనే ఉంటుంది. అక్కడ వస్తుంటుంది కానీ కొట్టుకుపోతూ ఉంటుంది, అంటే స్పీడ్ ఎక్కువ, ఇక్కడ ఆ మనిషికి స్పీడ్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
తర్వాత ఇక్కడ ఏం చేస్తారంటే డబ్బు వస్తుంది, అన్నీ వస్తాయి, కానీ వేరే వాళ్ళకి ఇచ్చి మోసపోతూ ఉంటారు.
2 number. ఓకే.
వేరే వాళ్ళ లైఫ్తో వేరే వాళ్ళు వీళ్ళ లైఫ్తో ఆడుకుంటూ ఉంటారు. ప్రేమ విషయాలు కావచ్చు, ఇంకా ఏవైనా సరే అన్నీ కూడా ఇచ్చేస్తుంది. డబ్బును నాశనం చేసుకో అంటే తెలిసిన వాళ్ళందరి దగ్గర ఈ డబ్బు లాస్ చేసుకుంటారు.
2 number.
ఇక్కడ దాన ధర్మాలకు పోతాయి 1లో. 3లో అంటే కూడా ఆవేశం ఎక్కువ చేపిస్తుంది, స్పీడ్గా ఉరికిస్తుంది. ఒక బిజినెస్ పెట్టాలి, ధన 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 లక్షలు లక్షలు ఉన్నటువన్నీ కాజేసుకొని మొత్తం పెట్టేస్తాడు, అక్కడ కూడా లాస్ అయిపోతాడు. 4 ఉంది. ఊరికే మీకు ఏం చేస్తాయంటే ఈ 4 ఉన్నప్పుడు పంచాయతీలు ఎక్కువ, అంటే మనది కాని పంచాయతీలు మనకు చుట్టుకొని రా బాబు రా బాబు అని అందరిని ఇన్వాల్వ్ చేసుకొని ఈయన పనులు ఈయన చేసుకోకుండా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాడు, ఎదుర్కొని ఇబ్బందులు పడతారు.
Involve అయిపోతారు. ఓకే.
అది లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే పిల్లలైనా ఎవరైనా సరే ఇది చేపిస్తుంది 4. 7 ఏంటంటే అన్నిటికీ దూరం చేస్తుంది, ముఖ్యంగా మిమ్మల్ని ఫ్యామిలీకి దూరం చేస్తుంది, బిజినెస్కు దూరం చేస్తుంది. ఒకటే దగ్గర చేసేది అంటే దేవుడికి దగ్గర చేస్తుంది, దేవుడి కంటే గుడికి దగ్గర చేస్తుంది, ఆధ్యాత్మికంగా ముందుకు పోయేటట్టు చేస్తుంది, ఇది చేస్తుంది.
అంటే సింపుల్గా చెప్పాలంటే నిన్ను ఒంటరి చేసి దా బాబు ఇక్కడ వచ్చి కూర్చో, ఇక్కడ వచ్చి మెడిటేషన్ చేసుకో, ఇక్కడ వచ్చి పూజలు చేయి, ఇక్కడ వచ్చి ఇవన్నీ చేయి అని చెప్పేసి ఎక్కువ దైవభక్తి అనేది ఇక్కడ తీసుకొస్తుంది.
7.
7 బిజినెస్ని కొంచెం పక్కకు పెడుతుంది, ఫ్యామిలీని పక్కకు పెడుతుంది.
ఓకే.
దైవభక్తి చాలా ఎక్కువ ఉంటుంది, దైవభక్తి ఉండాలి. కానీ ఇదే లోకం అయిపోతుంది, బిజినెస్ని దీన్ని పట్టించుకోలేము.
Okay sir.
ఇక్కడ ఈ ప్రాబ్లం అనేది దీన్ని సింపుల్గా చెప్పాలంటే సన్యాసి నంబర్ అంటాం. ఇది మనల్ని అట్లా తీసుకెళ్తుంది, సింగిల్గా చేస్తుంది.
సింగిల్గా చేసేస్తుంది.
మనం చేయాల్సిన ప్రతి పని కూడా ఫ్యామిలీతో చేసుకుంటే, ఒక దైవ కార్యమైనా ఏ కార్యమైనా ఫ్యామిలీతో చేసుకుంటే మంచిది. ఇది ఇలా చేసినప్పుడు మన ఇబ్బందులు పాలు కావాలి. కొన్ని చోట్ల కొంతమందికి ఎక్కడో ఉంటారు, భర్త ఎక్కడ ఉంటాడో భార్య ఎక్కడ ఉంటుందో, కొంతమంది సాఫ్ట్వేర్, కొంతమంది ఢిల్లీలో ఉంటారు, కొంతమంది భార్య భర్తలు ఇంట్లో కలిసిన కూడా కలిసి ఉండేది.
ఓకే.
చాలా డేంజరస్,
ఆ డేట్లో పెళ్ళి కూడా అవ్వద్దు అని అంటారు కదా.
అస్సలు అవ్వద్దు. అది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇదైతే మొబైల్ నెంబర్కి సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసి 10th ప్లేస్లో సేమ్ 8 ఉందంటే మనకు కావాల్సిన పనులు ఏది కూడా ముందుకు సాగనీయదు, ముందుకు పోనివ్వదు.
ఓకే.
మీరు ఏ పని పెద్ద ఒక అమృతం వచ్చే పని కావచ్చు, కొన్ని కోట్లు ఇప్పుడు వస్తాయి, ఇంకా మనం వెళ్ళంగానే అనుకుంటే 10 రోజులు 20 రోజులు టైం పడుతుంది.
అంటే ఎందుకు అలా ఆపేస్తుంది అంటారు?
శని నంబర్ కదా, శని నంబర్ ఏం చేస్తుంది? శని గుణం ఏంటి? స్లో చేయడం ఆయన పని. ఆ స్లో చేసే పని ఆయన చేస్తాడు కాబట్టి సేమ్ కరెక్ట్గా వీళ్ళ ధోరణి వీళ్ళ బాడీలోకి ఆ నంబర్ వచ్చేస్తుంది కాబట్టి అట్లా జరుగుతుంది.
ఓకే.
9 నంబరు కుజుడు, ఆవేశం ఎక్కువ, ఎప్పుడు కూడా కోపంగా ఉండేలా చేస్తుంది.
9 నంబర్.
ఈ నంబర్తో అసలు 9 లాస్ట్ దాదాపు ఉండకండి, ఎందుకంటే ఈ కోపోద్రేకంతో మనుషుల్ని దూరం చేసుకుంటాం. ఇక్కడ ఆస్తులు వస్తాయి, డబ్బు వస్తాయి, అన్నీ వస్తాయి, కానీ మనుషులు దూరం అయిపోతారు. ఎప్పుడైతే మనకు ఇక్కడ 9 నంబర్ కుజుడు కదా, డబ్బు వస్తుంది, అన్నీ వస్తాయి, కానీ మనుషులతో దూరం అయిపోతారు. మనుషులతో రాను రాను అవన్నీ దూరం అయిపోయినప్పుడు ఏం చేస్తుంది, మళ్ళీ డబ్బు కూడా దూరం అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడు కొద్దిగా స్టార్టింగ్లో ఏంటి ఎట్లా ఉంటారంటే ఈ నంబర్తో అన్ని రకాలుగా వచ్చేలా చూసుకుంటారు, సింగిల్గా కూడా చేస్తుంది ఇది. అంటే కోపోద్రేకం అనేది ఎక్కువ ఉంటుంది, ధైర్యము అనేది బాగా ఉంటుంది. కానీ
కానీ 9 నెంబర్ అంటే పనులను చాలా ఫాస్ట్గా చేయనిస్తుంది అని అన్నారు కదా.
కుజుడు కుజుడు అంటే ఇది స్టార్టింగ్ ఉంటే మంచిది.
కుజ్జుడా. ఓకే.
అంటే ఎవరికి ఉండాలంటే అది starting number, last ending number ప్రతిదీ కంట్రోల్ ఉండాలి. 6 ఉండాలి, లేకపోతే 5 నంబర్ ఉండాలి,
6 5 కూడా ఉండొచ్చా సార్?
5 కూడా ఉండొచ్చు. 5 బిజినెస్ నెంబర్ కాబట్టి 5 ఉండొచ్చు. ఇప్పుడు 5th ప్లేస్లో మనం ఏదైతే అనుకున్నామో 5th ప్లేస్లో ఇలాగ 5 లాస్ట్ నెంబర్లో అంటే ఇంజిన్ నెంబర్లో 5 ఉన్నా లేదా 6 ఉన్నా మంచిది. ఇప్పుడు నా నంబర్ మీరు చూసే ఉంటారు, ఎండింగ్ 46 ఉంటుంది. ఈ జోడి చాలా పవర్ఫుల్ ఉంది నాకు.
ఓకే.
కొంతమందికి కొన్ని జోడీలు వస్తాయి, ఒక్కొక్కరికి ఒక్కో జోడి. ఇప్పుడు 15 కావచ్చు, 16 కావచ్చు, 25 కావచ్చు, 26 కావచ్చు, 35 కావచ్చు, 36 కావచ్చు, 45 కావచ్చు, 46 కావచ్చు, 554 సారీ 55 కావచ్చు, 66 కావచ్చు, 86 76 75 95 96, ఇట్లా ఈ జోడీ అనేది లాస్ట్ ఉంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఏ జోడి ఎవరికి ఏ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఏ జోడి ఉందో చూసుకొని దాన్ని బట్టి నంబర్ తీసుకుంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి ఏ నంబర్ అయితే సరైనది, వాళ్ళకి అనుకూలమైన నంబర్ చూసి ప్రొవైడ్ చేస్తారు.
నేను ప్రొవైడ్ చేస్తాము. కన్సల్టేషన్ తీసుకుంటే దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి, మీకు కొంచెం నెగటివ్ ఎనర్జీస్ మీకు కానీ మీ ఇంటికి కానీ నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయా, మీ పెళ్లి డేట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, ఇవన్నీ కూడా కన్సల్టేషన్ తీసుకొని వీళ్ళ నంబర్ పైన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూసుకొని ఇవ్వడం జరుగుతుంది. ఈ నంబరు మనిషికి ఇలా ఉంటే ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు, 100% ఇది వర్క్ అవుతుంది. ఎందుకంటే
అంటే 4 6 ప్రతి ఒక్కరు తీసుకోవడానికి వీలు ఉండదా సార్?
వీలుండదు. 4 6 అందరికీ పనిచేయదు, అట్లనే 15 అందరికీ పనిచేయదు.
పని చేయదు.
ఎవరి డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉందో వాళ్ళ ఆధార్ ప్రకారము లేదా వాళ్ళ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి నేను ఇస్తున్నాను. ఖచ్చితంగా తీసుకోండి. ఎవరైనా సరే మనం జీరోలో ఉన్నా సరే హీరోలను కంపల్సరీ అవ్వచ్చు. 50% మాత్రము ఇది చేస్తుంది. 100%గా మీరు చూసుకొని ముందుకెళ్ళి ఈ నంబర్ తీసుకోండి, మంచి నంబర్.
అంటే ఫోన్ నంబర్లో ఉన్న నంబర్స్ మన లైఫ్లోకి రిపీట్ ఫోన్ నంబర్లో ఉన్న నంబర్స్ మన లైఫ్ని చేంజ్ చేస్తాయా, రిఫ్లెక్ట్ అవుతాయా మన లైఫ్కి?
100% ఖచ్చితంగా చేంజ్ చేస్తాయి. 100% చేంజ్ చేస్తాయి.
ఓకే
100% చేంజ్ చేస్తాయి. 100% జెన్యున్ వర్క్ అవుతుంది.
ఓకే,
నేను ఎంతో 20,000+ వాళ్ళకి ఇచ్చాను నేను.
నంబర్స్ ఇచ్చారు.
24 నడుస్తుంది ఇప్పుడు. నా కస్టమర్స్ అందరూ చాలా బాగా వర్క్ అవుతుంది.
ఓ
మీకు కూడా ఖచ్చితంగా తీసుకోండి. 100% full genuine work.
తప్పకుండా సార్, thank you.
Okay అమ్మా.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.